మరి ఏదైతే ఉన్నదో మరి ఉమ్మడి జిల్లా కేంద్రము నల్లగొండ పెద్ద సెంటర్ అంటే ఆర్ఎంబి గెస్ట్ హౌస్ మరి అనేక మంది విఐపీలు మరి కేంద్ర మంత్రులు మరి అనేకమైనటువంటి పెద్దల అతిథులు వచ్చినప్పుడు ఆర్ఎంబి గెస్ట్ హౌస్ క్లాక్ టవర్ సెంటర్ లో ఉండేది మరి దాన్ని గత ప్రభుత్వము ఆర్ఎంబి గెస్ట్ హౌజ్ ఒక మోడల్ గా చేయాలని చెప్పేసి వాస్తుల పేరుతోనే కేసీఆర్ ఏ విధంగా అయితే చేసిండు మరి ఎమ్మెల్యే కోటలు ఆల్రెడీ మున్సిపాలిటీ ఆఫీస్ పక్కన ఉన్నా కూడా ఈ రోజు గడియారం సెంటర్ దాన్ని ఎమ్మెల్యే క్వార్టర్స్ గా మార్చి మరి ఈ రోజు ప్రారంభించుకున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మరి వ్యతిరేకిస్తూ మరి దాన్ని ఈ రోజు తీవ్రంగా ఖండిస్తూ మేము నిరసన వ్యక్తం చేస్తాను పోతే మమ్మల్ని పోలీసులు మొత్తం కూడా అరెస్ట్ చేసి మరి గురంపూడు మండల కేంద్రం ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది మరి నిజంగా కోమటి అడుగుతా ఉన్నాను చూటిగా మరి నువ్వు ఆర్ఎండ్బి మినిస్టర్ గా ఉన్నావు మరి నువ్వు మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ముషంపల్లి రోడ్డు శంకుస్థాపన చేసి రెండు సంవత్సరాలు యావస్తా ఉన్నది మరి ఇప్పటి వరకు పని పూర్తి చేయలేదు మరి ఏదైతే గుళ్ళపల్లి ఎక్స్ రోడ్డు నుంచి మరి నర్సింహపట్ల మరి రేగట వీరుగా మరి అనేక రోడ్లు ప్రారంభించి మరి ఈ రోజు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయని శాతగాని మంత్రి గాలి మాటలు హెలికాప్టర్ లో తిరగడము మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి రేషన్ బియ్యాన్ని కూడా హెలికాప్టర్ లో ప్రారంభించుకునే మరి మీ ప్రభుత్వము మీ మంత్రులు మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు మరి ఏదైతే మన సముద్రంలో పోయే నీళ్ళను కూడా హెలికాప్టర్ ఇద్దరు మంత్రుల మేధాభిప్రాయాలతోనే మరి ఈ రోజు మరి సముద్రానికి నీళ్లు వృధా పంపిస్తున్నారు తప్ప మరి ఈ రోజు ఏదైతే తిప్పర్తి మండలంలో ఉన్నటువంటి డిఫార్టీ ద్వారా ఈ నల్గొండ నియోజకవర్గంలో డిఫార్టీ ద్వారా మరి తిప్పర్తి మండలానికి నీళ్లు ఇవ్వాల్సింది మర్చిపోయి ఇలా అభివృద్ధిని మర్చిపోయి మరి నువ్వు గుర్తు చేసుకో వెంకటరెడ్డి గారు మరి ఆ రోజు మరి ఏదైతే కే మీ రాష్ట్రంలో అధికారంలో రావడానికి మరి అనేక ఆరు గ్యారంటీల పేరుతోని నాలుగు వందల ఇరవై శాత కానీ హామీలు ఇచ్చి మరి నువ్వే మీ రాహుల్ గాంధీ సభలోనే మరి పెన్షన్లు మరి వృద్ధులకు కానీ వికరాంగులకు కానీ రెండు వేలు కాదు నీ నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసినావు నీకు దమ్ముందా ఈ రోజు పెన్షన్ ఇచ్చే దమ్ముందా నీ శాతం కాదు నీ కేవలము మీరు సంపాదించుకోవడము కాంట్రాక్ట్లు తప్ప వేరే ఆలోచన లేదు మరి దీన్ని ఏదైతే నువ్వు ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్ గా క్లాక్ టవర్ సెంటర్ లో మరి నువ్వు ఉన్నదాన్ని మరి మినిస్టర్ క్వార్టర్స్ గా ఏ విధంగా అయితే ఈ రోజు ప్రారంభించుకున్న దాన్ని వెంటనే మరి ఏదైతే జీవో తీసుకొచ్చినో దాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది ఎందుకంటే రేపు ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి ప్రభుత్వం మీద మేము నిరసన అనేక కార్యక్రమాలు తెలియాల్సిన సెంటర్లు నువ్వు ఇలా క్యాంప్ కార్యాలయం ఒక బిజెపి కాంగ్రెస్ కార్యాలయంగా మరి మార్చుకోవడానికి ఒక మినిస్టర్ కోర్టర్స్ నేమ్ పెట్టుకొని నువ్వు ఈరోజు ప్రారంభించుకున్నాము దీన్ని వెంటనే ఉపసమరించుకోకపోతే ఖచ్చితంగా మేము భారతీయ జనతా పార్టీ పోరాడుతుందని తెలియజేస్తా ర్ మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు నల్లగొండలో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లేకుండా చేసిన ఘనత వెంకరెడ్డి గారికి దక్కుతుంది వాస్తు పిచ్చి తోటి ఏదైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉందో అది వాస్తు సరిగా లేదని నల్లగొండలో గత నేను పుట్టినప్పటి నుంచి కూడా ఉన్న గెస్ట్ హౌస్ ను రెనోవేషన్ చేసి భవ్యమైన మందిరం నిర్మించినాక భవ్యమైన భవనం నిర్మించినాక దాన్ని వాస్తు పిచ్చి తోటి ఆ మంత్రి గారి గెస్ట్ హౌస్ గా నిర్మించడాన్ని మేమందరం కూడా ఖండిస్తున్నా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది ఇప్పటికైనా మంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకుని ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ పెద్ద గడ వద్దనే ఉంచాలని ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇద్దరు కేంద్ర మంత్రులు అనేక మంది ఎంపీలు ఇటు ఆంధ్రాకు తెలంగాణకు మధ్యలో ఉన్న మన యొక్క నల్లగొండ నల్గొండ జిల్లాల అంతర్జాతీయ గుర్తింపు నాగార్జున సాగర్ కూడా ఉన్నది అనేక మంది ప్రతినిధులు అనేక మంది టూరిస్టులు కూడా ఇక్కడికి వచ్చేస్తారు వాళ్ళ విడిదికి చక్కటి భవనం ఉండాలి ఈయన పర్మనెంట్ గా ఆర్ బి మధ్య నేనే ఉంటాన ఉద్దేశంతో ఆ యొక్క భవనానికి మంత్రి గారి గెస్ట్ హౌస్ గా ఏర్పాటు చేసుకుంటున్నారు ఇప్పటికైనా అతని ఆలోచన విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నటువంటి బి గెస్ట్ హౌస్ ను ఈ రోజు మన యొక్క రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు తన క్యాంప్ ఆఫీసును ఏదైతే మార్చుకుంటున్నాడో దానిపైన భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమం తెలియజేస్తే ఈ యొక్క పోలీసులను పెట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులను కార్యకర్తలను ఇవాళ గుర్రంపూడి పోలీస్ స్టేషన్ లో బంధించడం జరిగింది కాబట్టి వెంటనే వెంకటరెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాము వెంటనే నీ యొక్క ప్రతిపాదన ఉపసంహరించుకోవాలి లేకుంటే భారతీయ జనతా పార్టీ దశల వారిగా ఉద్యమం చేస్తుంది అది ఒక రద్దు చేసేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ దానిపై పోరాడుతుంది అది ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ గానే ఉండాలి తప్ప ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్ ఒక మినిస్టర్ క్యాంప్ ఆఫీస్ గా ఉండకూడదు భారతీయ జనతా పార్టీ సందర్భంగా వారిని హెచ్చరిస్తా ఉన్నాం